ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వస్తువులు కానీ మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం లక్ష్మీ పూజ చేసి లక్ష్మీదేవికి స్వాగతం పలకటం మరియు లక్ష్మీ స్వరూపమైన తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయటం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తెల్లని వస్త్రం పరిచి దానిపై ధాన్యం పోసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి అన్ని అలంకారాలను చేసి చామంతి పూలతో పూజిస్తే లక్ష్మీదేవి వస్తుంది. అలాగే గులాబీ, తామర పువ్వులు, మల్లెలు, సన్నజాజులు వంటి పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలు ధరించి పూజ చేయాలి. ఇక లక్ష్మీదేవి పైన చెప్పిన ఏ పువ్వులతోనైనా అష్టోత్తరం చేసి తీపి పదార్థాలు నైవేద్యంగా పెడితే సకల సంపదలు చేకూరుతాయి. అలాగే వ్యాపారం చేసేవారు తమ షాపుల్లో తప్పనిసరిగా లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇలా చేస్తే వ్యాపారం మంచి అభివృద్ధిలోకి వస్తుందని ఒక నమ్మకం. మన ఇంటిలోని కొన్ని వస్తువులు ఉంటే లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. పూజ గదిలో లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణేలు ఉంచితే సంపద వృద్ధి చెందుతుంది. ఇక పూజ గదిలో నెమలి పించాలు ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం లభించటమే కాకుండా ఇంటిలో నెగిటివ్ శక్తి బయటికి పోయి పాజిటివ్ శక్తి ఇంటిలో ఉంటుంది. ఇక పాజిటివ్ శక్తి ఇంటిలో ఉంటే చేసే పనులు విజయవంతం అవుతే తామర పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవికి తామర పుష్పాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి సకల శుభాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ వస్తువులు కానీ మీ ఇంట్లో ఉంటే ఈ లక్ష్మీదేవి వస్తుంది. ఆ వస్తువులు ఏంటో మరి నేను చెప్పాను, తప్పకుండా ప్రయత్నించండి. ప్రయత్నించి ఆ లక్ష్మీదేవి యొక్క సంపదను మీరు కూడా వశం చేసుకోవాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.